Hi friends, welcome to my channel super Jodi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు. దీన్ని మా దగ్గర మేము చామగడ్డలు అని కూడా అంటాము. ఈ చామదుంపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కానీ, లేకపోతే ఏదైనా కూరగాయల భోజనం తిని తిని బోరు కొట్టినప్పుడు కానీ ఇలా చామదుంపలతో పులుసు చేసుకోండి, చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కూడా ఈ పులుసు చేసుకున్నట్లయితే ఒక రెండు ముద్దలు ఎక్కువనే తినేస్తాము. ఈ చామదుంపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చామదుంపల రెసిపీ చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక పెద్ద సైజు రెండు టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకొని ఈ టమాటాలన్నీ మగ్గిపోయి గుజ్జులాగా అయ్యేదాకా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇది వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకొని ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న చామదుంపలు వేసుకోవాలి. ఈ చామదుంపలు ఉడికించేటప్పుడు కొంచెం పసుపు వేసి వేయించుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టకుండానే ఒక రెండు నిమిషాలు ఈ కారం ఉప్పు అనేది వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అలా బుడగలు వచ్చేసి నూనె అనేది లైట్గా పైకి తేలుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారాలు సరిపోయినవో లేదో చూసుకొని తక్కువైతే వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. పులుసు అనేది చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిసేపటికి పులుసు అనేది దగ్గరికి అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చాలా ఈజీగా అయిపోయే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చాలా తక్కువ పదార్థాలతోనే ఈ రెసిపీ అనేది చేసుకోవచ్చు. తినడానికి కూడా చాలా బాగుంటుంది. మనకేం తినబుద్ధి కానప్పుడు ఈ రెసిపీ చేసుకొని తిన్నట్లయితే మన మనసు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.